హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చేసి చూపించబోయేది చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ recipe, క్యారెట్ పచ్చి బఠానా రైస్. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, రాత్రి నానబెట్టుకున్న పచ్చి బఠానా, పచ్చిమిర్చీలు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో four to five tablespoon oil వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆ తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడ్డ ఉప్పు, మిరియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి, మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందాకే వండి చల్లార పెట్టి పక్కన పెట్టుకున్న రైస్ కొద్ది కొద్దిగా ప్యాన్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడివేడిగా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోవాలి. క్యారెట్ పచ్చి బఠానా రైస్ రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.